Hi viewers, welcome to Telugu Wallet. Telugu ప్రేక్షకులందరూ బాగా ఎంటర్టైన్మెంట్గా ఫీల్ అయ్యే షో ఏదైనా ఉంది అంటే అది బిగ్ బాసే. ఆటలు, పాటలు, కొట్లాటలు అన్నీ ఉంటాయి. ఇప్పటికే ఎనిమిది సీజన్లు కంప్లీట్ చేసుకున్న బిగ్ బాస్ ఇప్పుడు తొమ్మిదో సీజన్ కోసం బుల్లితెర ఆడియన్స్ అందరూ కూడా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సెప్టెంబర్ ఏడు నుంచి అయితే bigg boss Telugu సీజన్ ప్రారంభం కాబోతుంది అనేది అయితే తెలుస్తుంది. గత ఆరు సీజన్లలో కూడా హోస్ట్గా వ్యవహరిస్తున్న అక్కినేని నాగార్జుననే ఈసారి కూడా హోస్ట్గా ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో బిగ్ బాస్ సీజన్ నైన్ కోసం akkineni nagarjuna ఎన్ని కోట్ల పారితోషికం తీసుకుంటారు అనేది అయితే ఆసక్తికరంగా మారిపోయింది. అయినా షో అంతా అయిందే కదా అనుకున్నా కూడా వాళ్ళకు కూడా పేమెంట్స్ ఉంటాయి. అయితే Bigg Boss Telugu reality show two thousand సెవెంటీన్లో ప్రారంభమైంది. మొదటి సీజన్కు యంగ్ టైగర్ ఎన్టీఆర్ హోస్ట్గా వ్యవహరించారు. ఆ తర్వాత రెండో సీజన్కి నేచురల్ స్టార్ నాని హోస్ట్ చేశారు. ఇక మూడో సీజన్ నుంచి నాగార్జుననే హోస్ట్గా కంటిన్యూ అవుతూ ఉన్నారు. అయితే బిగ్ బాస్ రియాలిటీ షోను సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు నాగార్జున ప్రజెంట్. అయితే ఈ షోలో పాల్గొన్న కంటెస్టెంట్లకే లక్షల రూపాయల పారితోషికం అందిస్తున్నప్పుడు మరి షోని హోస్ట్ చేస్తున్న ఆయనకి ఎంత ఉంటుంది? ఇక విజేతలకైతే దాదాపు అరకోటి వరకు ప్రైజ్ మనీ ఉంటుంది. అలాగే కాస్ట్లీ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. మరి హోస్ట్గా వ్యవహరిస్తున్న నాగార్జున ఎన్ని కోట్లు తీసుకుంటారనేది అందరికీ ఇప్పుడు ఆసక్తికరంగా మారిపోయింది. ఏటా బిగ్ బాస్ సీజన్ కోసం సుమారు మూడు నెలల సమయాన్ని కేటాయించాల్సిందే. పది రోజులు, నెల రోజులు చేసే సినిమాకే అన్ని కోట్లు తీసుకున్నప్పుడు మరి దీనికోసం ఎంత కేటాయిస్తున్నారు అంటే ఏమో మరి. ఈ క్రమంలోనే హోస్ట్లకు భారీగా రెమ్యునరేషన్ లభిస్తుందని అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో తొమ్మిదో సీజన్ కోసం akkineni nagarjuna సుమారు ముప్పై కోట్ల రూపాయల పారితోషికాన్ని తీసుకుంటున్నట్లుగా తెలుస్తుంది. గత సీజన్లోనూ దాదాపు ఇంచుమించుగా ఇదే రెమ్యునరేషన్ నాగార్జున తీసుకున్నాడట. కాగా గత సీజన్ల కంటే ఈసారి బిగ్ బాస్ తొమ్మిదో సీజన్లో మరిన్ని హంగులు, సర్ప్రైజింగ్లు, రూల్స్ అండ్ టాస్క్లు కూడా చాలానే ఉన్నాయట. ఈ మేరకు హౌస్లోకి రాబోయే కంటెస్టెంట్లకు కొన్ని ప్రత్యేకమైన రూల్స్ పెట్టారని తెలుస్తుంది. టాస్క్ల పరంగా కూడా బిగ్ బాస్ టీం సరికొత్తగా ప్లాన్ చేస్తుందట. అలాగే సీక్రెట్ రూమ్ని, రీ ఎంట్రీ వంటి పాత కాన్సెప్ట్లను తీసేసి వాటి స్థానంలో కొత్త టాస్క్లు ప్రవేశపెట్టాలని చూస్తున్నారట. అయితే ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్ అయితే తప్పకుండా కాస్త విచిత్రంగా, చిత్ర విచిత్రంగా ఉంటుందనేది అయితే అర్థమైపోతుంది.